Audio Jungle.
గుర్తు గుర్తుంచుకో, ఫుట్బాల్ గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
ఉంది ఉంది. ఓ వదినా, మీ మరిది పిలుస్తుండు.
గుర్తు గుర్తుంచుకో, ఫుట్బాల్ గుర్తుంచుకో, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బోయపల్లి సునీత గారికి గుర్తు గుర్తుంచుకో, ఫుట్బాల్ గుర్తుంచుకో, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, ఫుట్బాల్ గుర్తుంచుకో.
బోయపల్లి సునీత శ్రీను ఫుట్బాల్ గుర్తుకు ఓటేయాలని కోరుతున్నాను. మీకు ఏమైనా సమస్యలు ఉన్నా కానీ నేను తీరుస్తానని మాటిస్తున్నా.
రాజగోపాల్ రెడ్డి గారి ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మాకు ఇంత ముందుకు ఈ యొక్క సీసీ రోడ్లు, డ్రైనేజీ కానీ అండర్ డ్రైనేజ్ కొన్ని నిధులు సేకరించడంతో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బోయపల్లి సునీత గారి ఆధ్వర్యంలో వీరి యొక్క గుర్తు ఫుట్బాల్ గుర్తు, వీరి యొక్క ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి ఆదేశాల అనుసారం ఈ యొక్క గ్రామ పంచాయతీని మరిన్ని నిధులతో ఈ యొక్క వీధి దీపాలు కానీ, మోరి కానీ, సీసీ రోడ్లు కానీ, ఇటువంటి డ్రైనేజీ సమస్యలను, కరెంటు లైన్లు, ఏదైనా వైరు ఉన్నటువంటి సమస్యలను అన్ని అభివృద్ధి పదంలో తీసుకుంటూ ఈ యొక్క బంగారుగడ్డ గ్రామ పంచాయతీగా నిలబడ్డ బోయపల్లి సునీతా శ్రీను అనే అభ్యర్థి ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి మమ్మలను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుచున్నాను. అలాగే ఏ సమస్య ఉన్నా కానీ గ్రామ పంచాయతీకి మేము అభివృద్ధి పదంలో పనిచేసుకుంటూ అందరి జనాలతో సమన్యాయంగా సమపాలనతో ముందుకు సాగుతామని కోరుకుంటూ మీ అందరికీ ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి ఆ యొక్క సర్పంచ్ సీరియల్ నెంబర్ 4వ నెంబరు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని మనవి చేయుచున్నాను.
పార్టీ.
బలపరిచి.